ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వగురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనము జ్ఞానగంగా అనే సద్గ్రంథంలో పూర్ణ సంతును ఎలా గుర్తించడం అనే విషయం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. వాటిలో భాగంగా మనకు గురువులైన వారు 3 సార్లు నామజపం ఇచ్చు ప్రమాణం గురించి తెలుసుకుందాం. భగవద్గీత అధ్యాయము 17 శ్లోకం 23లో ఇలా చెప్పబడింది. ఓం తత్ సత్ ఇతి నిర్దేశః బ్రహ్మణః త్రివిధః స్మృతః. బ్రాహ్మణాః తేన వేదాః చ యజ్ఞాః చ విహితాః పురా. ఓం బ్రహ్మ యొక్క తత్ ఇది సాంకేతిక మంత్రం, పరబ్రహ్మది సత్ పూర్ణ బ్రహ్మది ఇది ఈ విధమైన త్రివిధ మూడు విధాల బ్రహ్మణ పూర్ణ పరమాత్మ యొక్క నామస్మరణ యొక్క నిర్దేశ సంకేతం స్మృత చెప్పినారు. చ మరియు పురా సృష్టి యొక్క ఆది కాలంలో బ్రాహ్మణాః విద్వాంసులు చెప్పినారు. తేనా ఆ పూర్ణ పరమాత్ముడే వేదాః వేదాలు చ మరియు యజ్ఞ యజ్ఞాదులను విహితాః రచించిరి. మనీషిభిః పవతే పూర్యః కవిః భృభిర్యత పరికోసాం అశిష్యదత్ త్రితస్య నామ జనయన్మధు క్షరనింద్రస్య వాయుం సఖ్యాయ వర్ధయన్. మనీషిభిః పవతే పూర్ష్యః కవీర్నృభిః యతః పరికోశాన్ అశిష్యదత్ త్రి తస్య నామ జనయన్ మధు క్షరణః నా ఇంద్రస్య వాయుం సఖ్యాయ వర్ధయన్. సనాతన పూర్వ అంటే సనాతన అనగా అవినాశి, కవీర్నృభిః కబీర్ పరమేశ్వర్ మానవ రూపాన్ని ధరించి అనగా గురు రూపములో ప్రకటితమై మనిషిభిః హృదయంతో కోరుకున్నవారు శ్రద్ధతో భక్తి చేయు భక్తాత్మలకి త్రి మూడు నామ మంత్ర అనగా నామ ఉపదేశాన్ని ఇచ్చి పవతే పవిత్రం చేసి జనయన్ జన్మ మరియు వాయుం ప్రాణం అనగా జీవన శ్వాసలని ఏవైతే సంస్కారవశ లెక్కలుగా వేసి ఉంటాయో వాటిని కోశాన్ తన పాండాగారంతో సఖ్యాయ మిత్రత్వం యొక్క ఆధారంతో పరిపూర్ణ రూపంతో వర్ధయన్ పెంచుతాడు. యతః ఈ కారణంతో ఇంద్రస్య పరమేశ్వరుడి మధు వాస్తవిక ఆనందాన్ని అశిష్యదత్ తన ఆశీర్వాద ప్రసాదంతో ప్రాప్తింపజేస్తారు. ఈ మంత్రంలో స్పష్టం చేసినారు పూర్ణ పరమాత్మ కబీర్ అనగా కబీరు మానవ శరీరంలో గురువు రూపంలో ప్రకటితులై ప్రభువు ప్రేమికులకు మూడు నామముల జపమును ఇచ్చి సత్యభక్తి చేయిస్తాడు. ఆ మిత్రభక్తుడిని పవిత్రుడుగా చేసి తన ఆశీర్వాదంతో పూర్ణ పరమాత్మ ప్రాప్తింపజేసి పూర్ణ సుఖాన్ని ప్రాప్తింపజేస్తారు. సాధకుడి ఆయువును పెంచుతారు. ఈ ప్రమాణమే భగవద్గీత అధ్యాయం 17 శ్లోకం 23లో ఉంది. ఓం తత్ సత్ ఇతి నిర్దేశ బ్రహ్మణః త్రివిధః స్మృతః. దీని భావార్థం ఏమంటే పూర్ణ పరమాత్మను పొందుటకు ఓము తత్ సత్ మంత్ర జపస్మరణ చేయు నిర్దేశం కలదు. ఈ నామాలను తత్వదర్శి సంత్ ద్వారా మనము పొందాలి. తత్వదర్శి సంత్ విషయంలో భగవద్గీత అధ్యాయం 4 శ్లోకం 34లో చెప్పబడినది. తత్వదర్శి సంత్ ద్వారా తత్వజ్ఞానమును తెలుసుకొని దాని తర్వాత ఆ పరమపద పరమేశ్వరుడిని వెతకాలి. ఎక్కడైతే వెళ్ళిన తర్వాత సాధకుడు తిరిగి సంసారంలోకి రాడు అనగా పూర్ణ ముక్తుడవుతాడో ఆ పూర్ణ పరమాత్మ ద్వారానే ఈ సంసారం రచించబడి ఉంది అని తెలుపబడింది. మరి యొక్క సంచికలో మనము మరికొన్ని కబీర్ వాణి యొక్క విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.